మంత్రి సత్యకుమార్ గారు, మధుసూదన్ రెడ్డి గారు, మరి మేము అంతా కలిసి మూడు పార్టీలు కలిసి ఇక్కడ ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని ఒక్కొక్కటిగా ఒక పరిష్కార మార్గాన్ని కనుక్కోవడానికి నేరుగా ప్రజల వద్దకు వచ్చినట్టయితే మరింత మరింత సూక్ష్మ పద్ధతిలో సమస్యల్ని కూడా దగ్గర నుంచి చూసి దానిని కూడా ఏదైనా ఒక పరిష్కారాన్ని కనుక్కోవచ్చు అనే ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది.
తమ్ముడు ఆ ఈటీవీ రోడ్ పక్కన పెట్టు.
ఇప్పటి నుంచి మూడు నాలుగు రోజులు కంటిన్యూస్గా అన్ని వార్డులు తిరగడము, తిరిగి అక్కడ ఉన్న ప్రజలతో మమేకమై ప్రజలతో సమస్యల్ని తెలుసుకొని ఆ సమస్యల్ని కూడా ఏ రకంగా ముందుకెళ్ళాలి, ముఖ్యంగా అందులో కలెక్టివ్గా ఉన్న సమస్యలు అంటే వార్డులన్నింటిలోనూ కామన్గా ఉన్న సమస్యలు, ఈ కామన్గా ఉన్న సమస్యల నుంచి ప్రజలు పడుతున్న ఇబ్బందుల్ని కూడా నేరుగా చూసినట్టయితే మేము కూడా వెంటనే అధికారులకు చెప్పొచ్చని మినిస్టర్ గారు ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది.
మళ్ళీ నాన్న వస్తాను అట్లా
ఖచ్చితంగా ఈ కార్యక్రమం తర్వాత టౌన్లో ఎన్నో మెరుగైన సేవల్ని ఖచ్చితంగా ప్రజలకు అందించడానికి మున్సిపల్ శాఖ ద్వారా కావచ్చు, లేకపోతే హౌసింగ్ ద్వారా కావచ్చు, రెవెన్యూ ద్వారా కావచ్చు, ఇవన్నిటి ద్వారా ఏవైతే ప్రజలకు ఇబ్బంది పెడుతున్న కార్యక్రమాలు, ఇబ్బంది పెడుతున్న గతంలో సగం సగం వేసినవి, అంటే ఈరోజు మనం చూస్తే రోడ్లు సగానికి ఆపారు, కాలువలు సగానికి ఆపారు, ఈ రకంగా ఆపేసి అవసరమైన చోట లేని చోట చేసి అయిన చోట ఆపేసిన పరిస్థితులు ఎక్కడైతే ఉన్నాయో, సామాన్యులకు ఇబ్బంది పడే పరిస్థితులు ఏవైతే ఉన్నారో అవన్నింటినీ కూడా పూర్తి చేయడానికే ఈ ప్రణాళిక ఒక ప్రణాళికతో ముందుకెళ్ళడం జరుగుతుంది.
మంత్రి కుమార్ గారు ధర్మవరం సమస్యలపై ప్రజల ఇంటి దగ్గరికే వెళ్ళి మనం వారి సమస్యలు తెలుసుకొని, ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు వన్ ఇయర్ అయిన సందర్భంగా ప్రతి ఇంటికి కూడా కూటమి కార్యకర్తలు వెళ్తూ ఉన్నారు.
పైకి.
అందులో భాగంగా మంత్రి గారు మన ధర్మవరం సమస్యల్ని మనం ప్రజల దగ్గరికి వెళ్తే బాగుంటుంది, ప్రతి ఇంటి దగ్గరికి వెళ్తే బాగుంటుంది అనే లక్ష్యంతో మూడు రోజులు అంటే ప్రస్తుతం మూడు రోజుల పర్యటన ఇక్కడ షెడ్యూల్ ఫిక్స్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఆరు వార్డులు తిరుగుతూ ఉన్నారు ఆయన పరిటాల శ్రీరామ్ గారు, నేను, మంత్రి గారు వెంట. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఎలక్షన్ల నుంచి మేమంతా మేమంతా కూడా ఉమ్మడిగా ఇక్కడ వైసీపీ ప్రభుత్వాన్ని, వైసీపీ కార్యకర్తలు, నాయకులు వాళ్ళని ఎదుర్కొని ఇక్కడ ధర్మవరంలో శాంతి స్థాపన కోసం కృషి చేశాం. ఇప్పుడు ధర్మవరం బ్రహ్మాండమైన శాంతి నెలకొని ఉంది. అదేవిధంగా ఇప్పుడు ప్రజల ముందుకు వెళ్తూ ఉంటే గత ప్రభుత్వంలో చేసినట్టు దుర్మార్గాలను ఒకటి ఒకటి బయటకు వస్తూ ఉన్నాయి. ఇక్కడ చూసాం మంత్రి గారికి ఒక మహిళ విన్నవించుకున్నారు మేమంతా కలిసినప్పుడు, సార్.